Hi friends, welcome to our channel. ఈరోజు మీకు చికెన్ బిర్యానీ ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంటుందండి. రైస్ అండ్ చికెన్ పీసెస్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి నేను ధాన్యం బియ్యం సన్నం రైస్ ఉంటాయి కదా పండినవి, వాటితో చేశాను నేను. చూసారా, ముక్క కూడా చాలా స్మూత్గా ఉంది. మీకు బిర్యానీ చల్లగా అయిపోయినా సరే అంతే స్మూత్గా ఉంటుంది. ఓకే, ప్రాసెస్ చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని దాన్ని మనం నీట్గా వాటర్ వేసి కడుక్కోవాలి. వాటర్ వేసి ఆ విధంగా కడుక్కున్న తర్వాత అందులో ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని అలాగే కారం వేసుకుంటాను. పసుపు కూడా వేసుకోండి, మీ ఇష్టమే. మాకు కారంలో పసుపు ఉందని నేను 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్ పెరుగు కూడా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ రసం అందులో వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఇంకా మీకు అలాగే అల్లం వెల్లుల్లి నేను దంచి వేసుకున్నాను. మీరు పేస్ట్ కావాలంటే పేస్ట్ వేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను చేస్తాను. మీరు ఇంకా కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. సో ఈ విధంగా నేను మ్యాగ్నేట్ చేసి దీన్ని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మసాలాకు కావాల్సినవి చూద్దాము. టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా అందులోనే వేసుకున్నాను. తొక్క తీసి అల్లం, టమాటా, అలాగే లవంగం, దాల్చిన చెక్క ఇందులో వేసుకుంటే స్పైసీగా ఉంటుంది కొంచెం, ఈ పొడులు వాడే కన్నా. ఓకేనండి, మిక్సీ పట్టేద్దాం. మిక్సీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే ఇగోండి ఈ విధంగా మెత్తగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. స్టవ్ పై పెట్టుకుని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. 2 are 3 spoons వేసుకోండి. అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. మనం ఈ రెండు బాగా హీట్ అయిన తర్వాత చూడండి, ఆయిల్ కూడా వేసుకొని ఈ రెండు బాగా హీట్ అయిన తర్వాత హీట్ అయిన తర్వాత మనం మసాలాలు వేసుకోవాలి. లవంగం, దాల్చిన చెక్క అన్ని మసాలాలు వేసుకొని, బిర్యానీ ఆకు, యాలకులు, ఈ విధంగా గింజలు వేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. నేను పచ్చిమిర్చి ముందు వేయట్లేదు, పేస్ట్ ఏదైతే చేసామో అది నేను వేసుకుంటున్నాను ఫస్ట్. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి ముందుగా. నేనైతే పేస్ట్ బాగా చూసారా, మంచి కలర్ వచ్చినంత వరకు అది బాగా మనం ఫ్రై చేసేయాలి. అందులోనే కొంచెం సాల్ట్, కారం కూడా వేసి బాగా అది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో చికెన్, దాన్ని అందులో వేసేద్దాం. వేసేసి బాగా కలిపి మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చూడండి, మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ మనం మూత పెట్టుకొని తీయాలి, అడుగు అంటుకుంటూ ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. చూసారా, ఆ విధంగా మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే బాగుంటుంది టేస్ట్ కూడా. మధ్యలో చికెన్తో పాటు అవి బాగా ఫ్రై అవుతాయి. అలాగేనండి, నేను ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం తీసుకున్నాను. కొంచెం తీసుకొని ఇంకో స్టవ్ పై అవి నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేశాను. ఫ్రై చేసి చూసారా, ఆ విధంగా ఫ్రై అయిపోయాయి. ఏదైతే ఫ్రై చేసే ఆనియన్స్ ఉన్నాయో వాటిని నేను ఈ విధంగా చికెన్లో వేసేసి బాగా కలుపుకున్నాను. ఇందులో మ్యాగ్నేట్ చేసేటప్పుడు దమ్ బిర్యానీకి అయితే మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసుకోండి. ఇది మన కుక్కర్ కదా, అలాగే పుదీనా వేసుకున్నాను కొంచెం. ఈ చికెన్కి మధ్య మధ్యలో ఇవి ఫ్రెష్గా ఇలా మనం వేసుకుంటే బాగుంటుందండి. సో మూత పెట్టేసి కొంచెం వాటర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ తీసుకొని నేను ఒక చూసారా, కొంచెం వాటర్ తీసుకొని మనం దాన్ని బాగా ఆ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా 2 విజిల్స్ వేయించడం వల్ల చికెన్ కొంచెం మెత్తగా ఉంటుంది ముక్క. చూసారు కదా, ఆ విధంగా దగ్గరికి అయిపోయింది. మనం దాన్ని వాటర్ లేకుండా నీట్గా బాగా డ్రైలా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు ఈ లోటాతో నేను రైస్ నానబెట్టుకున్నాను. చూసారా, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ లోటాతోనే ఒక లోటాకి 2 లోటాస్ వాటర్ వేసేయాలి. ఆ విధంగా నానబెట్టుకున్న రైస్ని వేసేసాను, వాటర్ కూడా వేసేసానండి.
వాటర్ మీరు చికెన్లో ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకోండి, జస్ట్ అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో వాటర్ వేసుకున్న తర్వాత మనం మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ చూసుకోండి. పుదీనా అన్నీ వేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి మనం ఇప్పుడు 2 విజిల్స్ మాత్రమే తెప్పించాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఆఫ్ చేసుకొని దించేసానండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనకి బిర్యానీ చల్లగా అయిన తర్వాత కొన్ని ఒక్కొక్కసారి ముక్క గట్టి పడిపోతుంది. మనకి ఈ విధంగా కుక్కర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ముక్క మెత్తగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు గట్టా వాళ్ళు కూడా నమలటానికి బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మన గ్రేవీ కూడా అవసరం ఉండదండి, డైరెక్ట్ గ్రేవీతో తిన్నట్టే ఉంటుంది. మేమైతే ఒకే అరిటాకులో అందరం తినేసాము, మా ఇంట్లో వాళ్ళందరం. చూసారు కదా, లెమను నిమ్మకాయలు వేసుకొని చాలా చక్కగా నీట్గా తినేసాము. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకో రోజు మీకు దమ్ బిర్యానీ ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. మీ అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో ఈ విధంగా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముక్క చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. రైస్ నానబెట్టుకోవడం వల్ల కూడా బాగుంటుంది. Okay friends, thank you. Please subscribe to my channel.